Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీరు మీ పర్సన్తో మాట్లాడడం ఆపేసిన తర్వాత నుంచి అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారా, తిరిగి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది డీటెయిల్గా చూద్దామండి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ ఉంటుంది. మీరు WhatsApp చేయొచ్చు లేదా కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అని అమౌంట్ పే చేయాలి. అలాగే రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో ఈరోజు రీడింగ్ చూద్దాం. సో మీరు మాట్లాడడం ఆపేసిన తర్వాత నుంచి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ. మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. ఇంటెన్షన్స్ ఏంటి అన్నది కూడా చూద్దాం. Under the deck 6 of Cups. Okay, so me person అయితే రైట్ now the hermit, చాలా చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారండి. ఎందుకంటే the hermit energy. So ఎవరితోని మాట్లాడకుండా, సో అసలు ఎందుకు తను నాతో మాట్లాడడం మానేసింది లేదా మానేశారు సో అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో మీరు మాట్లాడడం ఆపేసి నుంచి అయితే మీ పర్సన్ చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు ఖచ్చితంగా. సో ఎందుకు ఇలా జరిగింది, ఏమై ఉంటుంది అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి 2 of Wands, 7 of Swords and 4 of Swords.
సో మీరు ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నారు అని అయితే ఆలోచిస్తున్నారు. Two of wands and seven of swords. So ఇక్కడ 2 కేసెస్ అయితే ఉన్నాయి. ఒకరు మీరు మీ పర్సన్ని చీట్ చేయడం, లేదా మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేయడం. ఇక్కడ ఎవరో ఒకరైతే చీట్ చేయడం అయితే జరిగింది. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే స్నీకీ ఎనర్జీ, ట్రస్ట్ వర్తి అయితే కాదు, ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో మీ పర్సన్ ఒకవేళ మీరే మీ పర్సన్ చీట్ చేసి ఉంటే ఇప్పుడు మీ పర్సన్ ఆ చీటింగ్ నుంచి బయటపడడానికి హీలింగ్ అనేది చేస్తున్నారు ఖచ్చితంగా. అంటే ఎలా బయటపడాలి, తను నన్ను ఇంతలా చేస్తారా, నేను తన కోసం చాలా చేశాను, సో నన్ను చీట్ చేస్తారా అని అయితే ఆలోచిస్తున్నారు. లేదు మీ పర్సనే మిమ్మల్ని చీట్ చేశారు అంటే తను చేసిన మిస్టేక్ అయితే తను రియలైజ్ అవుతున్నారు ఖచ్చితంగా. బట్ ఫస్ట్ ఓకే, తను చేసిన దానికి చాలా పశ్చాత్తాప అయితే పడుతున్నారు. అందుకే ఫోర్ ఆఫ్ సోర్డ్స్. సో మిమ్మల్ని మిస్ అవుతున్నారు కాబట్టి ముందు ఆ పెయిన్ఫుల్ ఎనర్జీ నుంచి బయటపడడానికి హీలింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇంటెన్షన్స్ వచ్చేసి seven of wands, the Hierophant and death card, under the deck six of cups. So ఈ పర్సన్కి ఖచ్చితంగా రీబర్త్ అయితే కావాలి మీ రిలేషన్షిప్లో. సో మళ్ళీ మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా అవసరమైతే సారీ చెప్పో లేదా ఫైట్ చేసో మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది. And death and rebirth, already ఇది ఎండ్ అయిపోయింది, మీరు మాట్లాడడం మానేశారు, బట్ దీన్ని ఎలా మళ్ళీ రీబర్త్ చేయాలి. అండ్ మీ పర్సన్ కూడా మీ కనెక్షన్ చాలా స్పిరిచువల్గా ఫీల్ అవుతున్నారు. మీరిద్దరు మాట్లాడకపోయినా మీతో కనెక్ట్ అయినట్టు తను ఫీల్ అవుతున్నారు. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్ ఏంటంటే రీకన్సిలియేషన్. సో ఖచ్చితంగా మీ పర్సన్కి మీతో రీకన్సిలియేషన్ అయితే కావాలి. ఇక్కడ కొంతమంది మీ పర్సన్ థర్డ్ పార్టీ మాటలు విని మేబీ మీకు దూరంగా ఉండుండొచ్చు. థర్డ్ పార్టీ మాటలు విని మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చి ఉండొచ్చు. అప్పుడే మీరు తనతో మాట్లాడడం మానేసి ఉండొచ్చు. బట్ ఇప్పుడైతే మాత్రం మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు, బట్ ఎక్కువ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. అసలు మీరు ఎలా ఆలోచిస్తున్నారో చూద్దాం. Eight of swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are Scorpio water sign అయి ఉండొచ్చు, are Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు. మీరైతే చాలా చాలా స్టక్ అయి ఉన్నారండి. మీ పర్సన్తో అయితే మీరు మాట్లాడడం మానేశారు, బట్ మీరు చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే eight of swords and hanged man, full stuck energy.
సో మాట్లాడడం అయితే మానేశారు, కానీ మీరు మూవ్ ఆన్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ మీ వల్ల అవ్వడం లేదు. మీరు మీ 100% ట్రై చేస్తున్నారు. ఎమోషనల్గా ఇండిపెండెంట్గా ఉండాలి, మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు, లేదా ఏదో వర్క్లో ఎక్కువగా ఉంటున్నారు, ఎందుకంటే గుర్తు రాకూడదు సో అని. బట్ మీరైతే మీ మైండ్లో బ్యాక్ రన్లో అది రన్ అవుతూనే ఉంది. And 7 of cups and 9 of swords, oh my god, చాలా confusing energy and over thinking కూడా చేస్తున్నారు. 9 ఆఫ్ సోర్స్. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి ఉంటే మీరు దాని నుంచి బయటికి రాలేకపోతున్నారు, చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు మీరు. నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి అన్నది మీకు క్లారిటీ లేదు. అలాగే దీని నుంచి ఎలా బయటికి రావాలి అన్నది కూడా మీకు క్లారిటీ లేదు. మాట్లాడడం అయితే ఆపేశారు, కానీ ఎలా బయటికి రావాలి? సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. సో యాక్షన్ తీసుకుంటారా, మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారంటే ఎస్, 100% చేస్తారు. బట్ రైట్ నో చేయాలా వద్దా, చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తనకి మాట్లాడాలని చాలా ఎక్కువగా ఉంది మీ పర్సన్కి. Knight of swords and knight of cups and అబ్సెసివ్గా think చేస్తున్నారు కూడా, because devil ఉంది ఇక్కడ. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, వర్గో, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ capricorn. బట్ తనకి మీ ముందుకు రావడానికి కూడా ధైర్యం సరిపోవడం లేదు, ఎందుకంటే మీ పర్సన్ చీట్ చేసి ఉంటే కనుక మిమ్మల్ని ఎలా ఫేస్ చేయాలని ఆలోచిస్తున్నారు. బట్ కమ్యూనికేషన్ అయితే తీసుకుంటారండి sooner or later, because knight of cups and sorry knight of cups and knight of swords ఖచ్చితంగా communication cards. So very very soon మీరైతే కమ్యూనికేషన్ అయితే వస్తుంది, లేదా అపాలజీ లేదా టెక్స్ట్ మెసేజ్ అయినా వస్తుంది మీ పర్సన్ నుంచి. ఎందుకంటే మీ పర్సన్ చాలా అబ్సెస్ అయితే ఫీల్ అవుతున్నారు అండ్ తనకైతే న్యూ బిగినింగ్ కావాలి. సో తను చేసిన దానికైతే మీ పర్సన్ అయితే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు ఖచ్చితంగా. ఎస్, మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారంటే ఎస్ చేస్తారు. సో టైం ప్రెడిక్ట్ చేద్దాం, ఎప్పటికల్లా చేసే అవకాశం ఉందా.
సో ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్కి అయితే 1 మంత్లో రావచ్చు. కానీ మీరు చాలా ఇయర్స్ నుంచి సెపరేషన్లో ఉన్నారు అని అంటే మాత్రం 1 ఇయర్ కూడా పట్టచ్చు. ఇక్కడ 2 కేటగిరీస్. మీరు రీసెంట్గా సెపరేట్ అయ్యి రీసెంట్గా మాట్లాడుకోవడం మానేస్తే మాత్రం వితిన్ 1 మంత్లో కమ్యూనికేషన్ వస్తుంది. లేదా మీరు చాలా ఇయర్స్ నుంచి నో కాంటాక్ట్ పీరియడ్లో ఉన్నారు, ఎన్నో సంవత్సరాల క్రితం మీరు సెపరేషన్లో ఉన్నారంటే మీకు టైం పడుతుంది ఖచ్చితంగా, లేదా 5 మంత్స్ అన్న పట్టచ్చు. సో మీరేమన్నా మళ్ళీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. Ten of Wands, Chariot and Ten of Pentacles and no. మీరు ఇక్కడ ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం కానీ, లేదా ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలి అనే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఎందుకంటే 10 ఆఫ్ వాండ్స్ మీరు ఎమోషనల్గా చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఎస్, మీకు ఈ జర్నీ అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుందని మీకు తెలుసు, బట్ ఎలాగైనా ఓవర్కమ్ చేయాలి అని అనుకుంటున్నారు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లోనే చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు, ఎందుకంటే మీరే మాట్లాడడం మానేశారు కదా. సో మళ్ళీ యాక్షన్ తీసుకుంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కడ ఇది అవుతుంది అని అయితే కూడా ఆలోచిస్తున్నారు. Three of Wands, Page of Pentacles and Ten of Swords and Ace of Wands. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. సో ఛాన్స్ ఇస్తారా లేదా అన్నది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే Three of Wands, you are turning you back from the situation. మీరు ఈ రిలేషన్షిప్ వద్దు అనుకు దూరంగా ఉండాలి అని అనుకుంటున్నారు. బట్ ఇద్దరికి రీబర్త్ కావాలి. బట్ మీకు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒప్పుకోవడం లేదు. సో డెసిషన్ అనేది మీ చేతుల్లో ఉంది, సెకండ్ ఛాన్స్ ఇస్తారా లేదా అన్నది. బట్ మీరు ఇస్తే కనుక ఇక్కడ న్యూ స్టార్ట్ అవకాశం అన్నది ఉంది. అసలు క్లారిఫై చేద్దాం. ఎస్, కమ్యూనికేషన్ అయితే 100% వస్తుంది. యా, ఇక్కడ ఏంటంటే మీరు పాస్ట్ని డిగ్ చేస్తే కనుక ఇష్యూస్ వస్తాయి. లేదు ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, సో మీ పర్సన్ అడగగానే మీరు యాక్సెప్ట్ చేస్తే ఖచ్చితంగా ఇక్కడ న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే కమ్యూనికేషన్ వస్తుంది. మీ పర్సన్ మీరు బ్లాక్లో పెట్టినా చేస్తూనే ఉంటారు, అపాలజీ చెప్తూనే ఉంటారు, ఖచ్చితంగా కాల్స్ అయితే చేస్తారు. సో డెసిషన్ అన్నది మీ చేతుల్లో ఉంటుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటన్నా చూద్దాం.
King of Cups, the Tower and Seven of Cups and Eight of Wands. So మీరు కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉండొద్దు. మీరు ఇప్పుడు ఏదైనా రిలేషన్షిప్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, ఏదైనా డెసిషన్ తీసుకోవాలి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఏం తీసుకోవాలో తెలియదు అన్నప్పుడు చాలా క్లారిటీగా ఉండాలి మీరు. ఎందుకంటే అన్ని ఆప్షన్స్ కావాలనుకోవడం గ్రీడీ. సో మీకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో ఆ ఆప్షన్నే చూస్ చేసుకోండి. అండ్ టవర్, మీరు ఒకవేళ రైట్ డెసిషన్ తీసుకోకపోతే టవర్ సిచ్యువేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ అది ఎండింగ్ అయితే కాదు, తర్వాత మళ్ళీ మీకు ఒక న్యూ బిగినింగ్ అయితే, న్యూ ఆపర్చునిటీ అయితే వస్తుంది. అలాగే రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందేమో అనే భయంలో మీరు ఉంటారు. బట్ కాదు, ఇది ఎండ్ అవ్వట్లేదు. మీ పర్సన్ అయితే ఖచ్చితంగా తన ఇష్టాన్ని మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు, తన లవ్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ అయితే ఇంకా ఎండ్ అవ్వలేదు. అలాగే కొంతమందికి న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ మీరు వెరీ సూన్ ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది, ఎయిట్ ఆఫ్ వాండ్స్. అలాగే మీ లైఫ్లో థింగ్స్ అన్నవి మూవ్ అవ్వకుండా స్టక్ అయిపోతూ ఉంటే కనుక ఇప్పటి నుంచి అవి ఫాస్ట్ మూవింగ్గా ముందుకు వెళ్తాయి. బట్ డెసిషన్ మేకింగ్ అన్నది కీ ఇక్కడ. సో ఎవరైనా మేనిఫెస్టేషన్ చేస్తే కనుక ఇది right time, because magician energy ఉంది. సో మీరు ఏదైనా కోరుకోవాలి అనుకుంటే దానికి తగ్గ వైబ్రేషన్స్లో, ఎనర్జీలో మీరు ఉండాలి. ఇక్కడ ఒకసారి టవర్ అన్నది క్లారిఫై చేద్దాం. సో ఓకే, ఏదైనా మీకు లాస్ అయినప్పుడు, లైక్ మీ ఆపర్చునిటీ లాస్ అయింది లేదా సంథింగ్ మీరు అనుకున్నది జరగనప్పుడు మీరు ప్యాషనేట్గా ఉండాలి. అంటే అక్కడితో అది అయిపోయిందని చెప్పి ఉండకండి, నెక్స్ట్ ఏంటి అని ఆలోచించండి, మీ క్రియేటివ్ సైడ్ ఫోకస్ చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అండ్ రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా ఉన్నాయి, 100% వర్క్ అవుతున్నాయి, వర్క్ అవుతాయి. <laughs> సో మీకు ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. అన్నీ ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.